Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆ సంఘటనకి రెండేళ్ళండి. ఎస్, నిజంగానే జగన్మోహన్ రెడ్డికి భయం అంటే ఏంటనేది తెలిసినటువంటి క్షణం. అంటే అనుకోలేదు, ఏముందిలే చట్టం తన పని తాను చేసుకుపోతుంది, మనం ముందు నుంచి చేసినటువంటి ఆరోపణలే కదా, రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా చేస్తూనే వచ్చాం కదా, ఇప్పుడు అరెస్ట్ చేస్తే మాత్రం ఎవడేం పీకుతాడులే అని అనుకున్నారు. నిజంగా తప్పు చేస్తుంటే అరెస్ట్ చేయడంలో తప్పే లేదు, నిజంగానే అలాగే తీర్చుకునేవాళ్ళు. కానీ అర్ధరాత్రి వెళ్ళి తెల్లవారుజామున దాదాపు ఒంటి గంటన్నర రెండు గంటలకి బస్సులో, అంటే ఆయన కార్ వ్యాన్లో పడుకున్నటువంటి ఆయన్ని పోలీసులు నిద్రలేపి ఎందుకు అరెస్ట్ చేస్తున్నారా అంటే కనీసం దానికి సంబంధించినటువంటి ఒక నోటీస్ లేదు, దానికి సంబంధించిన పిటిషన్ లేదు, ఏమీ లేకుండా మీరు వస్తే చెప్తాం అక్కడ, మీకు అక్కడ ఇస్తాం నోటీసులు, ముందైతే అరెస్ట్ చేయాలి. ఇప్పుడండి అరెస్ట్ చేసేది నిద్రపోతే వాళ్ళని తీసుకురావడానికి కాకపోతే పొద్దున్నే ఇక్కడే ఉంటాం కదా, ఎలాగో మీటింగ్లో ఉన్నాము, పొద్దున్నే రావచ్చు కదా మీరు అన్నదానికి మీరు పారిపోతారేమో, విదేశాలకు పారిపోయేటువంటి అవకాశం ఉంది అని చెప్పి అరెస్ట్ చేయడానికి ముందు అసలు గవర్నర్ పర్మిషన్ తీసుకోకుండా, సెవెంటీన్ ఏ అప్లికబుల్ కాకుండా, పోలీసుల్ని భారీగా మోహరించేసి అసలు ఏం జరుగుతుందనేది కూడా తెలియకుండా మాజీ ముఖ్యమంత్రి ఆనాటి ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడిని నంద్యాలలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయించాడు. ఇది జరుగుతున్న నేపథ్యంలో నేను ఇక్కడ ఉంటే ఏమవుతుందో, రాష్ట్రంలో ఉండేటువంటి శాంతి భద్రతల పరిస్థితి ఏమవుతుందో, నా మీదకి ఎక్కడొస్తుందో అని భయపడి, రిపీట్, భయపడి లండన్ పారిపోయాడు. వాస్తవం, జరిగిన వాస్తవం ఇదే. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కనుక ఇక్కడే ఉండుంటే ఏమో ఆయన అన్నట్టుగానే why not one seventy five అనేటువంటి దాంట్లో కాస్త కృతకృత్యుడయ్యి మేబీ ఈసారి కూడా అధికారంలోకి వచ్చి ఉండేవాడేమో. ఆ రోజు ఉన్నటువంటి ఆ పంపకాలకి అవినీతి ఇవన్నీ కూడా పక్కన పెట్టేసేయండి. ఎందుకంటే బటన్లు నొక్కుతున్నాడు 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 అనేటువంటి ఒక మత్తులో ఆంధ్ర రాష్ట్రం జోగుతూ వచ్చింది. ఎవరు ఎవరి మీద దాష్టీకాలు జరిగినా, ఎవరిని చంపేద్దామని ప్రయత్నించినా, ఏం చేసినా కానీ పెద్దగా పట్టించుకోలేదు ప్రజలు. కానీ చూశారు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు అరెస్ట్ జరిగింది, అరెస్టుకి సంబంధించినటువంటి వివరాలే లేకుండా స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్ట్ చేస్తున్నాము అని కూడా చెప్పకుండా తిర తీసుకెళ్ళిన తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేసే దగ్గరకు వచ్చి స్కిల్ డెవలప్మెంట్లో ఇదిగో ఇన్ని వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగిపోయింది అని చెప్పి తప్పుడు ఆధారాలు ఇవన్నీ కూడా ప్రవేశపెట్టి అప్పుడు అరెస్ట్ చూపించారు. రెండు రోజుల పాటు వాదనలు ఇవన్నీ కూడా నడిచాయి. సెవెంటీన్ ఏ అప్లికబుల్ అవుతుంది, క్వాషా బెయిలా? ఎందుకంటే కనీసం అరెస్ట్ చేసిన తర్వాత దీంట్లో ఆధారాలు, మనీ ట్రయల్ జరిగినట్టుగా ఆధారాలు చూపించాలి, ఆధారాలు చూపించలేదు. అన్నీ కూడా ఎక్కడికక్కడ తప్పుల తడకగా ఆధారాలు ఇవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేసి ఫోర్జ్డ్ డాక్యుమెంట్స్ పెట్టి బురద జల్లేసి ఇవన్నీ కూడా చేసుకుంటూ వచ్చారు.
జగన్మోహన్ రెడ్డి భయపడ్డాడు నిజంగానే. లండన్ వెళ్ళిపోయినప్పటికీ కూడా ప్రతి మూమెంట్ ఆయనకి తెలుసు, అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాడు, అందుతూనే ఉంది సమాచారం. ముందే ఇక్కడ గ్రౌండ్ ప్రిపేర్ చేసి నార్మల్గా అయితే ఇలా కుదరదు, అరెస్ట్ చేసేయండి అని చెప్పి చెప్పిన తర్వాతే ఆయన లండన్ వెళ్ళాడు తప్ప ఇంకోటి ఏమీ లేదు. ఇది కప్పిపుచ్చుకోవచ్చు వైసీపీ వాళ్ళు. ఎంత కప్పిపుచ్చుకున్నప్పటికీ కూడా నిజం అనేది నిప్పు లాంటిది కదా డెఫినెట్గా. సో వచ్చిన తర్వాత అయ్యో నాకు తెలీదు, నేను ఎందుకు చేస్తాను అరెస్ట్ చేయమని చెప్పడానికి, ఇంకో దానికి చట్టం తన పని తాను చేసుకుపోతుంది తప్ప ఇందులో కక్షల కార్పణ్యాలు ఎక్కడున్నాయి అంటూ ఒక పెద్ద సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు. ఏం జరిగింది? కరెక్ట్గా సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడో సంవత్సరం, రెండేళ్ల క్రితం ఇదే రోజు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసిన దగ్గర నుంచి యాభై మూడు రోజుల పాటు ఆయన జైల్లో ఉన్న ప్రతి క్షణం కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, కేవలం భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపుగా నూట ఇరవై దేశాల్లో నూట ఇరవై దేశాల్లో తెలుగు వాళ్ళు ఎక్కడైతే స్థిరపడ్డారో అక్కడ వాళ్ళు నిరసన కార్యక్రమాలు తెలిపారు. యుఎస్ఏ, యూకే, ఆస్ట్రేలియా, ఎక్కడ what not, ప్రతి చోట కూడా జగన్మోహన్ రెడ్డికి భయం అంటే ఇంకాస్త పెంచింది. ఒరే మనం ఇక్కడ నన్ను ఎప్పుడో పట్టాభి సజ్జల రామకృష్ణారెడ్డిని బోసుడీకే అని తిడితే దానికి నేను తెలుగులో వచ్చి ఆ లా భాషలో ఒక మాట చెప్పి నా తల్లిని ఇలా అవమానించారు అని చెప్పి పోలీస్ సంస్మరణ సభలో నేను మాట్లాడితే తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీదకి వెళ్ళినటువంటి వాళ్ళు, అది కూడా నేను చెప్తే నా నా అభిమానులకి నన్ను అంటే నా అభిమానులకి బీపీ వస్తుంది అని మాట్లాడితే అప్పుడు కదా వెళ్ళి వెళ్ళి చేశారు. కానీ ఇదేంటి, ఈయన ఒంటి మీద దెబ్బ పడలేదు, ఏం లేదు, జస్ట్ అరెస్ట్ చేసి అలా కూర్చోబెట్టామంతే. ఇన్ని దేశాల్లో ఈయన గురించి నిరసనలా? పక్కనున్నటువంటి హైదరాబాద్లో నిరసన కార్యక్రమాలు ఇవన్నీ చేస్తూ ఉంటే అక్కడ సర్లే మనవాళ్లే ఉన్నారు కదా, ఎలాగో నా తమ్ముడు కేటీఆర్ ఉన్నాడు కదా చెప్దామంటే ఇక్కడ నిరసనలు కూడా చేయనివ్వకుండా మీరెవర్రా నిరసనలు చేయడానికి ఇక్కడ అని చెప్పి, మీరేమన్నా ఉంటే ఆంధ్రప్రదేశ్లో చూసుకోండి, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని మీరు చెడగొట్టాల్సినటువంటి అవసరం లేదు, మీరు నిరసనగా చేయడానికి మీకేం హక్కు ఉంది ఇక్కడ అంటూ చాలా వ్యంగ్యంగా మాట్లాడడం. అలాగే చంద్రబాబు నాయుడు అరెస్ట్ జరిగినటువంటి నేపథ్యంలో ఏదో ఒక కామెడీ షో నేను చూస్తున్నాను, చాలా ఎంజాయ్ చేశానంటూ ఎగ్జాక్ట్గా తీర్పు వచ్చేటువంటి క్షణానికి ఆయన వేసినటువంటి ట్వీట్ కావచ్చు, ఇవన్నీ ఏం చేశాయి అంటే జగన్మోహన్ రెడ్డిలో భయాన్ని మరింతగా పెంచాయి. అది ఏ స్థాయిలోకి వెళ్ళిపోయింది అంటే ప్రజల్లోకి కూడా సరైనటువంటి రీతిలో రాలేనటువంటి స్థాయికి వెళ్ళిపోయింది. ఎస్, రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఇంకేముందిలే, మేమే కదా ఇక్కడంతా కూడా ఏకఛత్రాధిపత్యంగా మేము ఏళ్తాం, అందులో ఎటువంటి అనుమానం లేదు, మళ్ళీ మేమే వస్తామంటూ బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, లేదంటే why not one seventy five, why not Kuppam అని మాట్లాడుతూ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తాము, వచ్చే ముప్పై ఏళ్ల పాటు కూడా నేనే జగన్మోహన్ రెడ్డి అనేవాడిని ముఖ్యమంత్రిగా ఉంటాను ప్రగల్భాలు కల్పిన ఇద్దరినీ కూడా అధపాతాళానికి తొక్కేసే ఒక తుఫాన్ ఎంటర్ అయింది అదే మూమెంట్కి. ఆ తుఫాన్ పేరు పవన్ కళ్యాణ్. ఇది నేను చెప్పిన మాట కాదు, ఇది స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్పినటువంటి మాట.
చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయింది. యాభై మూడు రోజుల పాటు ఎన్ని చిత్రహింసలు పెట్టాలో అన్ని చిత్రహింసలు పెట్టారు మానసికంగా ఆయన్ని. ఎందుకంటే శారీరకంగా ఆయన ఒంటి మీద పొరపాటున ఒక్క దెబ్బ పడిన కస్టోడియల్ టార్చర్ పేరుతోటి రాష్ట్రాలు రావణ కష్టాలు అయిపోతాయి, రెండు తెలుగు రాష్ట్రాలు కూడా. అందులో ఎవరున్నారు ఏంటి అనేటువంటి వాళ్ళకి, ఎందుకంటే శాంతి భద్రతల సమస్యలు చాలా పెద్ద ఎత్తున తలెత్తేటువంటి అవకాశం ఖచ్చితంగా ఆ రోజు ఉంది. The outrage క్యాడర్లో ఉన్నటువంటిది, వాళ్ళ ఆక్రోశం, వాళ్ళ ఆవేశం ఎక్కడికక్కడ పెల్లుబికింది. వాళ్ళ నుంచే కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక మూర్ఖుడు, ఎస్ నిజంగానే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి ఈ రోజు ఏమైనా మారారా లేదా మనకు తెలియదు. జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక మూర్ఖుడు తుగ్లక ఆలోచనలతో చేసుకున్నటువంటి పనులు వీటన్నిటితోటి ఏమైపోయింది అంటే ఆయన రాజకీయ జీవితం పూర్తిగా సమాధి కట్టబడింది. ఇప్పుడు కేవలం అబద్ధాలు ప్రచారం చేసుకుంటూ ప్రజలని మభ్యపెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు తప్ప ఇంకొకటేం లేదు. సో అరెస్ట్ చేశాను, ఇంకేముందిలే, నా పని అయిపోయింది కదా, చంద్రబాబు నాయుడిని వేసేస్తారు లోపల, ఇంకా బయటికి రానివ్వరు. ఆ రోజు నేను ఉన్నప్పుడు నేను పదహారు నెలలు జైల్లో ఉన్నాను, సోనియా గాంధీ నన్ను జైల్లో పెట్టించింది, సిబిఐ వాళ్ళు వచ్చి జైల్లో పెట్టారు, దాని వెనకాల చంద్రబాబు నాయుడు కూడా ఉన్నాడు అన్నటువంటి ఒక అపోహ పెట్టుకొని ఎలాగైనా సరే నేను జైల్లో ఉన్నాను కాబట్టి చంద్రబాబు నాయుడు జైల్లో ఉండాలి, నేను కండిషనల్ బెయిల్ మీద తిరుగుతున్నాను కాబట్టి ఆయన కూడా కండిషనల్ బెయిల్ మీద ఆయన తిరగాలి, ఆయన కూడా బెయిల్ మీద ఉండాలి అని చెప్పి ఒక నీచ సంస్కృతికి తెరలేపాడు జగన్మోహన్ రెడ్డి. దాని ఫలితం అనుభవిస్తున్నాడుగా ఈరోజు. ఈరోజు ప్రజల్లోకి రాగలుగుతున్నాడా? స్వేచ్ఛగా ప్రజల్లోకి తిరగలుగుతున్నాడా? ఏమన్నా అంటే చిన్నపిల్లల మారం చేస్తాడు, బెదిరింపులకు లోబడతాడు, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తాను అంటూ. ఆ రోజు చూశాడు ఎక్కడెక్కడ ఏం జరిగాయి అనేటువంటిది, ఎవల ఎవళ్ళ మెడలు ఎలా వంచారు కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనేది ఆ రోజు స్పష్టంగా తెలుసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. తెలుసుకునే లోపే పూర్తి అయిపోయింది. పవన్ కళ్యాణ్ వచ్చి చేరాడు, జగన్మోహన్ రెడ్డికి స్ట్రైట్ వార్నింగ్ ఇచ్చాడు. ఒక్కటే మాట, నిన్ను అధపాతాళానికి తొక్కేయడం ఖాయం అన్నాడు, చేసి చూపించాడు. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి పొత్తు పెట్టుకున్నాడు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి హీరోగానే ఉన్నాడు. వీళ్ళలాగా ఏమీ కాదు. ఏమనంటే మేము సింగిల్గా వస్తాం, సింగిల్గా వచ్చి ఏం లాభం? అంత భయపడేలాగా ఆ సిచ్యువేషన్ తెచ్చుకొని సింగిల్గా వచ్చి ఏం లాభం? ఏమైపోయింది ఈరోజు? పరువు పోయింది. పరువు అని ఉందా అని చెప్పి చాలామంది అంటారు అనుకోండి, అది వేరే విషయం. పరువు పోయింది, చేసిందా తప్పుడు పని, ఎక్కడ ఆధారాలు కూడా కనీసం లేకుండా తీసుకెళ్ళి అరెస్ట్ చేసి దానికి తగ్గట్టుగా TikTok star TikTok star అయినటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డికి అడిషనల్ అడ్వకేట్ జనరల్గా పదవి ఇచ్చి, అలాగే సిఐడి సంజయ్ ఎవరైతే అగ్నిమాపక శాఖలో పనిచేసినప్పుడు చీఫ్ కింద రెండున్నర కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డాడో, అలాగే ఇది కాకుండా ఇతరత్ర ఇంకా చాలా ఉన్నాయి. అలాగే అందులో మళ్ళీ వేరే రకంగా వస్తాయనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి విషయాలు ఇంకా చాలా వస్తాయనుకోండి. ఇలాంటి వాళ్ళని ఢిల్లీ దాకా పంపించి ఏ విధంగా మేనేజ్ చేద్దాం అనుకున్నాడో, ఇవన్నీ చూసిన తర్వాత పైన ఉన్నటువంటిది అంటే అప్పటిదాకా కూటమిలో ఎన్డీఏ కింద వద్దాం మనం, ఎన్డీఏలో వీళ్ళు చేరతారా లేదా అంత పక్కన పెడితే తెలుగుదేశం పార్టీతో మనకు అవసరం లేదు అనుకున్నటువంటి కేంద్ర పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా భయం అంటే ఏంటి అనేది జగన్మోహన్ రెడ్డి రుచి చూపించాడు. నిజంగానే ఈయన భయపడుతూనే ఈయన భయంలో వాటా వాళ్ళకు కూడా ఇచ్చాడు. ఆ తర్వాత దిగిరాక తప్పలేదు, వాళ్ళు కూడా దిగిరాక తప్పలేదు. దాని ఫలితం ఏమైంది? వార్ వన్ సైడ్ అయిపోయింది కంప్లీట్గా. ఆంధ్ర రాష్ట్రంలో స్పష్టమైనటువంటి మ్యాండేట్ కాదు, నా దరిదాపుల్లో కూడా ఎవరు రారేర్రా మీరు అంటూ ఎన్డీఏ అలయన్స్ నిలబడింది, ప్రజలు పట్టం కట్టారు. ఇక తెలంగాణలో ఒక ఏడాది ముందే, ఒక ఏడాది కూడా కాదు, ఆల్మోస్ట్ ఇంకా ఆరు నెలల ముందే అక్కడ పరిస్థితి ఏంటనేది తెలిసిపోయింది. ఎన్నికల్లో ఏం జరుగుతుంది, ఏం జరగబోతోంది అనే దానికి it's all clear. ఆ రోజు జరిగినటువంటి దానికి చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు అరెస్ట్ అక్కడ, ఇక్కడేమో ఎన్నికలు, రిజల్ట్ అనేది తెలిసిపోయింది, ఎవరిని ఎవరు ఏం చేశారు అనేటువంటిది, ఎన్ని అక్రమాలకు పాల్పడ్డారనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. సో వాటన్నిటినీ ప్రజలు భరించారు. కానీ చంద్రబాబు నాయుడు అరెస్ట్ని మాత్రం జీర్ణం చేసుకోలేకపోయారు. జగన్మోహన్ రెడ్డి తన జీవితంలో ఏదైనా తప్పు చేశాడు, ఏ కొన్ని తప్పులు చేశాడు అంటే టాప్లో ఉండేటువంటిది, ఇక ఈ జీవితంలో కాదు మళ్ళీ ఇంకెన్ని జన్మలు ఎత్తినా చేయకూడదు అనుకునేటువంటి ఒక తప్పుని ఈసారి ఖచ్చితంగా చేసేసాడు రెండు వేల ఇరవై మూడులో. దాంతోటే ఈరోజు వాళ్ళ పరిస్థితి ఇలా దాపురించింది. అంతకుమించి ఏమని చెప్పాలా? ఒక నాయకుడికి ప్రపంచవ్యాప్తంగా ఇంతమంది అభిమానులు ఉంటారా, నిరసన తెలిపేంత, ఆయన అరెస్ట్ని తట్టుకోలేనంత ఉంటారా అంటే దానికి ఎగ్జాంపుల్ ఆయన చెప్పచ్చు. అలాగే ఒక్కసారైనా పుడితే ఒక్కసారైనా ఆయనలా పుట్టాలరా, ఒక్కరోజైనా ఆయనలా బతికి చచ్చిపోతే చాలు అనుకున్న రోజు కూడా వచ్చింది. ఏ రోజైతే జైలు నుంచి ఆయన రిలీజ్ అయ్యి ఇంటికి వచ్చేటువంటి క్రమం ఎన్ని గంటలు పట్టిందండి. అడుగడుగున అడుగడుగున రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి అమరావతి రావడానికి ఆయనకి ఎన్ని గంటలు పట్టింది దాదాపు. ఎంతమంది జనం, రోడ్లంతా బారులు తీరిపోయి ఆయన ప్రతి ఒక్కళ్ళని పలకరించి, అందులో జోక్ ఏంటంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఉన్నారు, సార్ మావాడంటే అభిమానం ఉంది కానీ మరి ఇంత మూర్ఖత్వంగా ఉంటాడు అనుకోలేదు, ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటాడని మేము ఎక్స్పెక్ట్ చేయలేదండి. రాజకీయంగా విరోధం ఉండొచ్చు, ఇద్దరి మధ్యలో కూడా విభేదాలు ఉండొచ్చు అభిప్రాయంలో, దాని మీద శాసనసభలో కొట్టుకుంటారు మీరు, లేదంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు చేసుకుంటారనే దాకా బాగానే ఉంది. కానీ ఈ స్థాయిలో అక్కడ తప్పు లేదు అని ప్రజలకు తెలుస్తున్నా అసలు ఎటువంటి పొరపాట్లు జరగలేదు, అది రాష్ట్రపతి గారితో ఏర్పాటు చేయించబడినటువంటి, ఓపెనింగ్ చేయించబడినటువంటి స్కీమ్ అని చెప్పిన ఎక్కడ మనీ ట్రయల్ జరిగినట్టుగా, అది అంతిమ లబ్ధి చంద్రబాబుకే జరిగినట్టుగా ఆధారాలు లేకపోయినా మీరే మొత్తం అంతా అవినీతి చేశారు, ఇన్ని వేల కోట్ల అవినీతి జరిగిపోయింది, రెండు వేల రెండు వందల కోట్ల పైచిలకు అవినీతి జరిగిపోయింది అంటూ ఆ రోజు వాళ్ళు తప్పుడు కేసులు ఇలా బనాయించి మిమ్మల్ని పెట్టడం అనేది నిజంగానే మేము జీర్ణించుకోలేకపోతున్నాం. రాజశేఖర్ రెడ్డి కూడా మీ మీద ఎన్నో కేసులు పెట్టించాడు, ఎన్నో ఎంక్వైరీలు వేయించాడు. అంతేగాని ఆయన ఎప్పుడు ఇలా అరెస్ట్ చేసేయాలి, లోపల పెట్టి టార్చర్ చేయాలి అనేటువంటి దానికి ఆయన కూడా వెళ్ళలేదు. చట్ట ప్రకారం వెళ్దాం అనుకున్నాడు. ఆయన దగ్గర ఆధారాలు లేవు, ఆధారాలు ఏమైనా దొరుకుతాయి అనుకున్నాడు, ఎక్కడా దొరకలేదు, ఎందుకంటే అక్కడ ఏమీ జరగలేదు కాబట్టి. సో ఆయన ఆయన పందా ఉంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి అలా లేదు సార్, ఏదో ఒక రిజల్ట్ ఇక ముందు ముందు వచ్చే అవకాశం ఉందని చెప్పి ఆయనకు అడుగు అడుగునే చెప్పుకుంటూ ఉన్నవాళ్లే. ఇలా చెప్తూ పోతే ఇంకా చాలా ఉంటుందండి. కానీ చరిత్రను మార్చింది, చరిత్రలో నిలబడిపోయేది జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా సజీవ సమాధి కట్టేసినటువంటి ఘటన. అదేమి చంద్రబాబు నాయుడు మాట్లాడింది కాదు, పవన్ కళ్యాణ్ చేసింది కాదు, లోకేష్ చేసింది కాదు, ఇంకొకళ్ళు చేసింది కాదు. ఇది స్వయంగా ఆయన రాజకీయానికి సజీవ సమాధి కట్టేసుకున్న నిర్ణయం తీసుకున్నది ఆనాడు జగన్మోహన్ రెడ్డి మాత్రమే. అయితే ఈ నిర్ణయం వెనకాల ఆయన ఆయన సొంత నిర్ణయమేనా, లేదంటే పక్కనున్నటువంటి సలహాదారులు చేశారా? ఎందుకంటే శకునులు కొంతమంది ఉన్నారు కదా మనం మాట్లాడుకున్నట్టు, అలాగా మిగతా వాళ్ళది ఉందా అంటే ఏమో, లోగుట్టు పెరుమాళ్ళ కెరుక. కానీ ఎవరైతే చాలా ఎంజాయ్ చేశారో చంద్రబాబు అరెస్ట్ ఆ రోజు, ఈరోజు వాళ్ళు రాజకీయంగా అస్తిత్వం లేకుండా పోయి ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. ఏమన్నా అంటే మాట్లాడితే సెంటిమెంట్లు బయటికి తీసుకొస్తారు తప్ప ఇంకొకటి లేనే లేదు. సో చారిత్రాత్మక ఘట్టానికి రెండేళ్ళు. అలాగే ఇంకొక పెద్ద పాయింట్ ఏంటంటే సెప్టెంబర్ పదో తేదీన చంద్రబాబు నాయుడు గారి వివాహ వార్షికోత్సవం, వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ. కరెక్ట్గా ఈరోజు అక్కడ నంద్యాలలో కార్యక్రమం ముగించుకుని నిరసన కార్యక్రమాలు ఇంటికి బయలుదేరాలి, వారి సతీమణిని విష్ చేయడానికి ఇంటికి బయలుదేరాలి. కరెక్ట్గా ఈరోజు తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. నెక్స్ట్ డే అంటే రేపు మొత్తం పదో తారీఖు అంతా కూడా అక్కడ కోర్టు హాల్లోనే కూర్చోబెట్టారు. చరిత్ర ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటుంది. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అకృత్యాల్లో అత్యంత దారుణమైనది, క్రూరమైనది ఏమైనా ఉంది అంటే ఇగో మానసిక ఆనందం పొందడం కోసం చేసినటువంటిది. అలాగే జైల్లోకి పెట్టిన తర్వాత లోపలికి సీక్రెట్ కెమెరాలు పంపించడాలు, ఆయన్ని ఆయన నిద్ర పట్టకుండా చేసేటువంటి కార్యక్రమాలు, ఇవన్నీ కూడా చేసి ఆ రోజు ఎంత పైశాచిక ఆనందాన్ని అనుభవించారు అనేది కొత్తగా ఇప్పుడు నేను చెప్పక్కర్లేదు. బట్ ఆ చారిత్రక ఘటనని ఈరోజు గుర్తు చేసుకుని తీరాలి. ఎందుకంటే ఈరోజు రాష్ట్రం కాస్త సుభిక్షంగా ఉంది అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వేసుకున్నటువంటి స్టెప్పే. It is nothing but మనకు పురాణాల్లో చెప్పినట్టుగా భస్మాసుర హస్తం అంటారు చూసారా. ప్రజలు మంచి వరం ఇచ్చారు, అయ్యా నువ్వు నీ శత్రువుల నెత్తి మీద చేయబెట్టు, భస్మం అయిపోతారు వాళ్ళు, నీకు నా నిన్ను నాశనం చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, లేదా నీకు నువ్వు చెప్పినటువంటి ఉన్నాయి చూసావా, ఏదైతే రాష్ట్రాన్ని నాశనం చేసేసారో అన్నావు చూసావా, వాళ్ళ మీద పెట్టు, అందుకే మీకు అధికారం ఇచ్చాము, నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు, నూట యాభై ఒకటి ఇచ్చారు కదా ఇచ్చారు కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు అందరి మీద పెడుతూ వెళ్ళాడు పెడుతూ వెళ్ళాడు. మళ్ళీ ఆయనకే పుట్టిందో లేదంటే ఆ విష్ణుమూర్తి రూపంలో ఈయన ఆలో ఆయన రూపం ఈయన ఆలోచనలో వచ్చి లేదు ఇలా కాదు నా మీద నేనే పెట్టుకుని చూద్దాం ఒకసారి అని అనుకున్నాడో తెలియదు, కానీ మొత్తానికి సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడున ఆయన హస్తాన్ని ఆయన నెత్తి మీద పెట్టుకున్నాడు. ఈరోజు అధపాతాళానికి వెళ్ళిపోయాడు. సో ఈ సందర్భంగా ఆ రోజు దా దాదాపుగా రెండు రోజుల పాటు ఇరవై నాలుగు గంటలు న్యూస్ రూమ్లోనే, నేను గతంలో వేరే ఛానల్లో పనిచేసేటప్పుడు ఈ క్వాష్ పిటిషన్కి కానీ లేదంటే బెయిల్ మీద కానీ అసలు కేసే ఇల్లీగల్ కేసు అన్నటువంటి దాని మీద కానీ ఏ వాదోపవాదాలు జరిగాయి, న్యాయ నిపుణులు ఎంతమంది వచ్చారు, ఏ ఏ విధంగా వాదించారు, ఇవన్నీ కూడా ఇప్పటికీ ఇంకా ఫ్రెష్గా మైండ్ ముందు కదులుతున్నాయి. అలాగే మెట్రో ట్రైన్లో బ్లాక్ షర్ట్స్ వేసుకొని నిరసన కార్యక్రమాలు తెలియజేస్తానంటే పోలీసులు లాఠీ చార్జ్ చేయడం తెలంగాణలో, ఢిల్లీలో నిరసనలు జరిగాయి, చాలా చోట్ల జరిగాయి, కానీ ఎక్కడ ఎవరు లాఠీ చార్జీలు చేయలేదు పక్క రాష్ట్రాల్లో. కానీ తెలంగాణలో తెలుగుదేశం కార్యకర్తల మీద లాఠీ చార్జీలు చేశారు. సో ఇలా ఇలా ఎన్నో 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 ఉన్నాయి దాంట్లో చెప్పుకుంటూ పోతే. సో మొత్తానికి ఈ రెండేళ్ల తర్వాత ఏంటనేది చూస్తే ఆన్సర్ మీకే తెలుసు, నేను కొత్తగా చెప్పక్కర్లేదు. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.